నమస్కారం. అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి Gaddar Foundation వ్యవస్థాపక కార్యదర్శి సోదరులు గద్దరన్న వారసుడు సూర్యకిరణ్ గారికి, వేదికపై ఉన్నటువంటి ఒక పెద్దలు పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. గద్దరన్న చనిపోయి రెండు సంవత్సరాలు అయిపోయింది అంటే కాలం అట్లా గడిచిపోయింది, రెండు కనురెప్ప పాటల లెక్క సమయం గడిచిపోయినట్టుగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆయన పాట నిరంతరంగా మనం తట్టిలేపుతుంటుంది, ఆయన యాది మనం నిరంతరంగా మన బాధ్యతను గుర్తు చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆయన ఇంత తొందరగా పోయినరా, ఆయన లేరా అనేటువంటి ఒక భావన కలుగుతూ ఉంది. వారి కుమారుడు ఒక కుమారుడిగానే కాకుండా సమాజంలో గద్దరన్న ఆలోచన బతికుండాలా అనేటువంటి ఒక విశ్వాసంతో, నమ్మకంతో, స్ఫూర్తితో సూర్యకిరణ్ గారు అద్భుతంగా రెండు సంవత్సరాల కాలం నుండి అనేక కార్యక్రమాలు చేపడతా వస్తూ ఉన్నారు. మళ్ళా వారి నేతృత్వంలో ఆగస్ట్ ఆరో తారీఖు నాడు మధ్యాహ్నం రవీంద్ర భారతిలో పెద్ద ఎత్తున ఈ వర్ధంతి సభ నిర్వహించుకుంటున్నాం. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రజల హక్కుల కోసం పరితపించేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో పాల్గొనాలా అని చెప్పని నేను హృదయపూర్వకంగా వారందరికీ కూడా ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా గద్దరన్న ఎంచుకున్న పంతా పట్ల వైరుధ్యం ఉండొచ్చు, లేకపోతే ఆయన ప్రవచించిన సిద్ధాంతం పట్ల వైరుధ్యాలు ఉంటే ఉండవచ్చు, కానీ ఆయన చేసినటువంటి యొక్క పోరాటంలో దారంలో హారం అంటాం మనం, హారంలో దారం అంటాం మనం, హారంలో దారం అంటాం. నిరంతరంగా ఆయన మాట్లాడిన మాట కానీ, ఆట కానీ, పాట కానీ అవన్నీ కూడా పేదవాళ్ల ఆకలి బాధల గురించి, కార్మిక కర్షకుల యొక్క కన్నీళ్ల గురించి, సమానత్వం గురించి, మనిషిని మనిషిగా గౌరవించేటువంటి ఒక సమున్నతమైనటువంటి ఒక ఒక సమాజం ఉండాలా అని చెప్పని కలలు కన్నటువంటి ఒక గద్దరన్నకు రాజకీయాలతో సంబంధం లేదు, సిద్ధాంతాలతో సంబంధం లేదు, మానవత్వంతో సంబంధం ఉంది. కాబట్టి అందరూ కూడా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక మేధావులు, విద్యార్థులు, కార్మికులు, కర్షకులు, హక్కుల యోధులు అందరూ కూడా తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో భాగం పంచుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ప్రభుత్వం, ఇవాళ అధికారంలో ఉన్నటువంటి ఒక ప్రభుత్వం, వారు అధికారం రావడానికి గద్దరన్న దయ.
ఆయన గజ్జగట్టి పాట పాడి పాదయాత్రలలో భాగస్వాములై అనేక ధూమ్ధాంలలో స్వయంగా వచ్చి ఆ పార్టీకి మద్దతుగా చెప్పడంతో వాళ్ళ గద్దె మీద కూర్చున్నారు. మరి గద్దరన్నను పూర్తిగా గుర్తుపెట్టుకున్నారా గుర్తుపెట్టుకోలేదా అది సమాజానికి తెలుసు. అయితే అనేక వాగ్దానాలు చేసినారు, నిధులు కేటాయిస్తామని చెప్పని, తర్వాత ఒక ప్రైమ్ లొకాలిటీలో ఒక ఫౌండేషన్ను నిర్మించడం కోసం అని చెప్పని, ల్యాండ్ను కేటాయిస్తామని చెప్పని రెండు సంవత్సరాలు గడిచిపోయింది. ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం ఇంతవరకు కూడా అవి ఏమీ కూడా ఆచరణలోకి వచ్చినట్టుగా లేదు, సంబంధిత జీవోలు ఇచ్చినట్టుగా కనబడట్లేదు. ఇది కృతజ్ఞత రాహిత్యం. అండ్ గద్దరన్న కృతజ్ఞత రాహిత్యం, ఆయన పట్ల కృతజ్ఞత రాహిత్యము. రెండవది గద్దరన్నను అవమానించినట్టుగానే నేను వ్యక్తిగతంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆయన పాటతో ఆటతో మాటతో గెలిచి మీరు గద్దె మీద కూర్చొని గద్దరన్నను మరవటం అంటే అది అన్యాయం అని చెప్పి భావనను నేను వ్యక్తీకరిస్తూ, ముఖ్యంగా భట్టి గారికి కొంత బాధ్యత ఎక్కువగా ఉంటుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. వారు ముందుండి మధుయాష్కి గారు కావచ్చు, భట్ భట్టి గారు కావచ్చు, వీళ్ళంతా కూడా గద్దరన్నతో అనేక సందర్భాల్లో కలిసి పనిచేసిన వారు, వారిని వాళ్ళ వాళ్ళ రాజకీయ సమావేశాల్లో వాడుకున్నటువంటి వాళ్ళు, వారిని పిలుచుకొని వారితో స్ఫూర్తి పొందినటువంటి వాళ్ళు. కాబట్టి మీరు ముందుండి వెంటనే నేను మీడియా సముఖంగా చెప్తా ఉన్నాను, ఈ ఆరు లోపే, ఆగస్ట్ ఆరు లోపే ఎక్కడ మీరు స్థలాన్ని కేటాయిస్తూ ఉన్నారు, దానికి అక్కడ ఫౌండేషన్ నిర్మించడం కోసం ఏ రకమైనటువంటి ఒక నిధులు కేటాయిస్తూ ఉన్నారు, పూర్తి స్థాయిలో ఒక సమగ్రమైన ప్రకటన రావాలా, తర్వాత సంబంధిత జీవో కూడా ఇవ్వాలా. అదే నిజమైనటువంటి ఒక నివాళి గద్దరన్నకు, అదే మీ ప్రభుత్వం మీరు అధికారంలో కూర్చోవడానికి కారకులు అయినటువంటి ఒక గద్దరన్నకు మీరు ఇచ్చేటువంటి ఒక నివాళి. గద్దరన్న మీకోసం మా కోసం కాదు, రానున్నటువంటి ఒక వందల సంవత్సరాల పేదల కోసం, అన్నార్తుల కోసం, కార్మిక కర్షకుల కోసం ఆ ఫౌండేషన్ పనిచేస్తుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం మానవత్వంతో వ్యవహరించాలా, బాధ్యతతో వ్యవహరించాలని చెప్పని కోరుకుంటాను.